ఇలాంటి దుర్గం ఒకటి ఉంటే అక్కడ రాజుగారు స్థిరంగా నివాసం ఏర్పరచుకోవాలి అని అనుకున్నట్లుగానే నా మనస్సు ఇలాంటి దుర్గం, నా మనస్సులో రాజావతంసుడివి నువ్వు, రాజుల్లో కల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడివి, లేదా దుర్గాతి ప్రియుడివి, దుర్గాలలో నివాసం ఉండటం నీకు ఇష్టం, అలాంటి వాడివి నువ్వు స్థిరంగా నివాసం ఉండు. దుర్గానికి ఉండే లక్షణాలన్నీ నా మనస్సుకి ఉన్నాయి. ఎలా ఉన్నాయి? గాంభీర్యం పరిఖాపదం. చుట్టూ కోట చుట్టూ అగడత ఉండాలి అని అనుకున్నాము, ఆ అగడత లోతుగా ఉండాలి అని అనుకున్నాం కదా. అలాంటి అగడతకు ఉండవలసినటువంటి లోతు లేదా గాంభీర్యం అనేది నా మనస్సుకు ఉండాలి, ఉండేటట్లు నువ్వు చూసుకో, ఉంది అని అనుకో. గాంభీర్యం నా మనస్సుకు ఉంది. గంభీరమైనటువంటి భావయాథాత్మ్యాన్ని అర్థం చేసుకోవటానికి కావలసిన గాంభీర్యం నా మనస్సుకి ఉంది అని నువ్వు అనుకుని ఈ దుర్గంలో నువ్వు నివాసం ఉండు. గాంభీర్యం పరిఖాపదం. ఘనధృతి ప్రాకార. నా మనస్సు అనేటువంటి కోటకు ప్రాకారం ఉంది. ఏంటిది? ఘనధృతి, ధైర్యం, ఘనంగా నిలబడటం, ధైర్యంగా సాధన చేయటం, సాధనలో ధృతిని తప్పించుకోకపోవటం అనేటువంటి ప్రాకారం ఉంది. ఘనధృతి ప్రాకార. అలాగే నా కోటలో రక్షణ బలగం ఉంది. ఉద్యద్గుణస్తోమ ప్రాప్తబలం. ఉద్యద్గుణస్తోమ బాగా మంచి సద్గుణాలు కలిగినటువంటి యోధులు, సద్గుణాలను కలిగినటువంటి మంత్రులు కోట రక్షణకు ఉన్నట్లుగా నా మనసు కూడా సద్గుణాలను కలిగి ఉంది. సద్గుణాలను, మంచి ఆలోచనలను చేస్తూ, సద్గుణాలను సాధిస్తూ మంచి ఆలోచనలను చేస్తూ ఇది ప్రాప్త బలం, బలాన్ని పుంజుకుని ఉంది. మంచి బలగము, ఆలోచన చేసేటువంటి మంత్రులు వీళ్ళందరూ ఉన్నప్పుడు లోపల ప్రాప్త బలంగా కోట ఎలాగైతే ఉంటుందో అలాగే నా మనసులో కూడా గుణాలు, సద్గుణాలు పొడజూపుతున్నాయి, సద్గుణాలు బలాన్ని పుంజుకుంటున్నాయి, మంచి ఆలోచనలు కూడా చక్కగా పెరుగుతున్నాయి. కాబట్టి ఉద్యద్గుణస్తోమ ప్రాప్త బలం. కోటకి ఉన్నట్లుగా నా ఈ శరీరానికి లేదా నా మనస్సుకి కూడా కొంచెం దూరంగానైనా సరే ద్వారాలున్నాయి. ఎలా అంటే ద్వారాణి దేహస్థిత ఘనేంద్రియచయ, చాలా ప్రబలంగా ఘనంగా ఉండేటువంటి ఇంద్రియాల సమూహం ద్వారాణి, ద్వారాలు ఎక్కడ ఉన్నాయి అంటే దేహస్థిత, దేహంలో ఇవి ఉన్నాయి. మనస్సుకి దేహానికి ఒక సంబంధం ఉంది కాబట్టి దేహంలో ఉండేటువంటి ద్వారాలను తీసుకొచ్చి మనసులో ఉన్నాయి అని అనుకోవటంలో ప్రస్తుతానికి తప్పేమీ లేదు. ద్వారాణి దేహస్థిత.
అలాగే నా మనసులో విద్యావస్తు సమృద్ధి, విద్య పరమేశ్వర స్వరూప ప్రతిపాదకమైనటువంటి విద్య నా మనసులో ఉంది. అలాగే పరమేశ్వర స్వరూపాన్ని అందుకోవటానికి కావలసినటువంటి వస్తువుల యొక్క సమృద్ధి కూడా నా మనసులో ఉంది అని అనుకో. విద్యా వస్తు సమృద్ధి ఇది అఖిల సామగ్రీ సమేతే, కోటకి ఉండవలసినటువంటి సామగ్రులన్నీ ఈ మనసులో ఉన్నాయి కాబట్టి అఖిల సామగ్రి సమేతే సదా దుర్గాతిప్రియ, దుర్గాలను, కోటలను, అందులో మనం చెప్పుకున్నటువంటి లక్షణాలు ఉండేటువంటి దుర్గాలను చాలా ఎక్కువగా అమితంగా ఇష్టపడేటువంటి ఓ కైలాసప్రియుడైనటువంటి దేవుడా, దుర్గాతిప్రియ మామక మనోదుర్గే, నా యొక్క మనస్సు అనేటువంటి దుర్గంలో నివాసం కురు, నివాసాన్ని చేయి. నా మనస్సును విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, నా మనసులోనే ఉండు.